హాయ్ ఫ్రెండ్స్, హలో అండి, welcome to my channel. ఈరోజు వచ్చేసి కొత్తిమీర పచ్చడి అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది, అన్నంలోకైనా బాగుంటుంది, చపాతీలోకైనా బాగుంటుంది ఫ్రెండ్స్. ముందుగా పచ్చిమిర్చి, టమోటా, ఎర్రగడ్డలు అయితే కట్ చేసుకుని వేసుకోవాలి తగినన్ని. ఇందులో కొద్ది వాటర్ అయితే వేయాలి ఫ్రెండ్స్. వాటర్ వేసిన తర్వాత బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా వాటర్ అంతా పోవాలి మొత్తం. చాలా చాలా బాగుంటుంది. ముందుగా మన వీడియోస్ ఎవరికైనా నచ్చి ఎవరికైనా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొంచెం అయితే వాటర్ అంతా పోయింది కాబట్టి ఆయిల్ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ వేసినాక కొంచెం మగ్గనివ్వాలి. ఈ విధంగా కలుపుకోవాలి. ఉప్పు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. తర్వాత కొబ్బరి అయితే వేసుకోవాలి, ఎండు కొబ్బరి. ఎండు కొబ్బరి వేసిన తర్వాత బాగా మెత్తగా దంచుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. పచ్చిమిర్చి వేసి మెత్తగా దంచాలి. తర్వాత టమోటా, ఎర్రగడ్డ వేసి మెత్తగా దంచాలి. ఈ విధంగా మెత్తగా దంచుకోవాలి ఫ్రెండ్స్. ఈ కన్సిస్టెంట్లో మెత్తగా దంచుకోవాలి ఈ విధంగా. తర్వాత సన్నగా కొత్తిమీర తరుక్కొని పెట్టుకొని పెట్టుకోవాలి. ఇది వేసుకోవాలి. ఇంకా ఇది వేసి బాగా మెత్తగా దంచాలి. కొత్తిమీర వేసి మెత్తగా దంచాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఇట్లా ఈ విధంగా మెత్తగా అయితే దంచుకోవాలి. సో ఫైనల్గా అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.